హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో చాలామంది అడుగుతున్న మోస్ట్ కామన్ డౌట్స్ ఏంటి అంటే బ్లౌజ్ యొక్క భుజాలు జారుతున్నాయి అని అంటున్నారు. సో బ్లౌజ్ యొక్క భుజాలు మనం ఇట్లా లాగినా కూడా జారకుండా, చంక భాగంలో ముడతలు రాకుండా, ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ షేప్తోని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో each and every point to point అయితే మనం క్లియర్గా చూద్దాం. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. కొలత బ్లౌజ్ చూడండి, ఇక్కడ మీకు చినిగిపోయినట్టుగా అనిపిస్తుంది కదా. ఇది ఎందుకు చినిగింది అంటే నేను చెప్తాను కదా, ప్రతి ఒక్క కాటన్ లైనింగ్ వాటర్లో తడపాలి అని. వాటర్లో తడిపిన తర్వాత ఆరిన తర్వాత మనం టైట్గా మూలలు పట్టుకొని పట్టి ఇట్లా టైట్గా లాగాలి. అప్పుడే మనకి బ్లౌజ్కి ముడతలు అనేవి రావు. లేదనుకోండి, మనం బ్లౌజ్ కస్టమర్కి కుట్టించిన తర్వాత ఒకసారి వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, రెండోసారి వేసుకున్నప్పుడు మొత్తం ముడతలు ముడతలు అయితే అవుతుంది. అందుకోసమే ఈ విధంగా చూడండి, ఒక్కొక్కసారి ఇలాంటి ప్రాబ్లం అయితే అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇదే ప్రాబ్లం అయింది, లాగినప్పుడు ఇక్కడ కట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇది ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇలా టైట్గా ఉంది చూడండి, ఇది బొద్దు పార్ట్. ఈ బొద్దు పార్ట్ అనేది ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసము. ఇప్పుడు నేను బ్లౌజ్ అనేది బాడీ మెజర్మెంట్తో కట్ చేస్తున్నా, ఎందుకంటే కుదరడం లేదు అని అంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఒకసారి ఈ టిప్స్ పాటించండి. ఇక్కడ ఆ బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే పద్నాలుగు ఇంచుల బ్లౌజ్ యొక్క పొడుగు అయితే నోట్ చేసేసుకుంటున్నాను చూడండి, పద్నాలుగు ఇంచులు పొడుగు. ఆ తర్వాత పద్నాలుగున్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసము. సేమ్ అదే విధంగా నేను ఇంకొక ప్లేస్లో కూడా నోట్ చేసేసుకున్నా. ఇది ఎందుకోసం నోట్ చేసేసుకున్నాను అంటే ఇది వచ్చేసి మనకి లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి, క్రాస్లో అటు ఇటు పోవద్దు అనేసి నేను ఈ విధంగా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై నాలుగు ఇంచుల నడుము కొలత అయితే ఉంది. అది ఎక్కడ తీసుకోవాలి, చెస్ట్ యొక్క కింది భాగంలో మనకి బ్లౌజ్ ఎక్కడికైతే ఎండ్ అవుతుందో అక్కడ తీసేసుకోండి. ఎంత, ముప్పై నాలుగు. మీ బ్లౌజ్కి ఎంత ఉంటే సేమ్ అంతే తీసేసుకోండి. ఇక్కడ ముప్పై నాలుగు ఇంచులు ఉంది కదా, ఈ ముప్పై నాలుగు ఇంచులని టేప్తోని ఈ విధంగా నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఇది మన చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని ఇక్కడ తీసేసుకోండి ఎనిమిదిన్నర ఇంచులకి. ఈ విధంగా ఎనిమిదిన్నర ఇంచులు తీసేసుకున్న తర్వాత దీనికి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. నెక్స్ట్ మన చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది. సేమ్ ముప్పై ఎనిమిది ఇంచుల్ని టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది అంటే తొమ్మిదిన్నర. ఇదేం కొలత, చెస్ట్ కొలత. ఈ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇక్కడ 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 ఎక్కడైనా తీసేసుకోండి. ఇది తొమ్మిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఇది చెస్ట్ కొలత, ఇది వచ్చేసి నడుము కొలత. ఇప్పుడు ఏం చేయాలి, ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. ఈ విధంగా సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకున్న తర్వాత మరి బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, నేను ఏం చెప్తాను, నెక్ అండ్ షోల్డర్ అనేది చెస్ట్ కొలత పైన డిపెండ్ అయ్యి ఉంటుంది అని చెప్తున్నాను చెప్తాను కదా ఎప్పుడైనా. ఇప్పుడు మన చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై ఎనిమిది ఇంచులు. సో నేను ఎప్పుడు ఏం చెప్తాను, ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉందా, ఉంది. సో అలాంటప్పుడు ఎంత తీసుకోవాలి, ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర. మరి నెక్ కోసం ఎంత అంటే టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకోండి. ఓకే, కానీ మీ కొలత కనుక ముప్పై కంటే తక్కువ నలభై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను, కొంచెం ముందు వెనకాల. నెక్స్ట్ అదేవిధంగా బ్యాక్ నెక్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే బ్యాక్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి ఎనిమిది ఇంచులు. చూడండి, ఎనిమిది ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక పావించు పైకి తీసేసుకుంటున్నా. ఈ పావించు ఎందుకు పైకి తీసేసుకున్నా అంటే ఇక్కడ మనం పైపింగ్ అని హెమ్మింగ్ అని వేస్తాం కదా, అప్పుడు పావించు లోపలికి వస్తుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ నెక్ ఎంత తీసుకున్నా two point two inches, same అదే టూ పాయింట్ టూ ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకుంటున్నా. తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి ఫస్ట్. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి రెండించులకి తీసుకోవాలి అని చెప్తాను. ఇక్కడ డీప్ తక్కువ ఉంది కాబట్టి ఒక పాదొక రెండించులకి తీసేసుకొని సైడ్కి ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోండి. సైడ్కి పావించి ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్ దగ్గర నుండి ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. మీకు ఇంకా వేరే ఏ షేప్ కావాలి అనుకున్నా ఆ షేప్లో అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత చంక మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఐదున్నర ఇంచులు. సేమ్ అదే విధంగా ఐదున్నర ఇంచులకి ఇంకొక ప్లేస్లో తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్ లైన్ తీసేసుకోండి. ఇది ఇక్కడనే తీసుకోవాలని లేదు, మీరు ఎక్కడైనా తీసేసుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా తీసేసుకోండి. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే చాలామంది ఏమంటారు, ఏ సైజు వాళ్ళకైనా చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలి అని చెప్తారు కదా. సో ఇది కరెక్టా కాదా అనేది నేను ప్రూవ్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను కూడా ఆరు ఇంచులకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకున్నా కదా, నాకు కావాల్సిన చంక కొలత ఎంత ఉంది అంటే పదిహేడు ఇంచులు. మరి ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి చూడండి. సారీ, నాకు కావాల్సింది ఎంత అంటే పదహారున్నర. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులకి కొంచెం తక్కువ వచ్చింది. ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత, పదిహేడున్నర. కానీ మనకు కావాల్సింది ఎంత అని చెప్పినా నేను పదహారున్నర ఇంచులు. ఇప్పుడు ఇవి రెండు మ్యాచ్ అయినా కాలేదు. మరి ఏం చేయాలి, ఇప్పుడు ఈ లైన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ అయితే చేసేసుకున్నాం కదా, ఈ రౌండ్గా మార్క్ చేసేసుకున్నది ఇది ఎంత వచ్చిందో అనేది కొలుచుకోండి. ఇదిగోండి, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. సో ఎనిమిది పాయింట్ రెండు ఇంచులను ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, పదహారున్నర. మనకు కావాల్సింది ఎంత, పదహారున్నర. ఇప్పుడు మ్యాచ్ అయినా మనకు కావాల్సిన చంక కొలత మనం మార్కింగ్ చేసిన చంక కొలతకైతే కరెక్ట్గా మ్యాచ్ అయింది. అప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు, ఐదున్నర ఇంచులు. సో ఏ సైజు వాళ్ళకైనా చాలామంది ఏమంటారు ఆరు ఇంచులు తీసుకోమని చెప్తారు కదా, ఈ విధంగా అయితే తీసుకోవద్దు. ఎవరికైనా ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో అయితే వ్యారీ అవుతుంది. అది ఒకసారి చెక్ చేసేసుకోండి. భుజాలు జారకుండా ఉండాలి అంటే క్రాస్లో తీసేసుకోవాలి. నెక్స్ట్ చాలామంది బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేస్తుంది అంటారు కదా, లేవ్వకుండా ఇక్కడ పొడుగు అయితే తీసేసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా తీసేసుకోండి.
ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇలా సైడ్కి క్రాస్లు అయితే తీసేసుకోండి. ఇది ఎందుకోసం తీసుకోవాలి అని అంటే ఇక్కడ సైడ్కి మనం బ్లౌజ్ సారీ వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ మనం కూర్చొని వర్క్ చేసుకున్నప్పుడు ఈ ప్లేస్లో ముడతలు ముడతలు వస్తాయి. సో ఈ ప్లేస్లో ముడతలు ముడతలు వస్తే ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో షోల్డర్స్ అనేవి జారుతాయి. ఇక్కడ షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే ఇక్కడ కూడా ఇలా క్రాస్లు తీసేసుకోవాలి. క్లియరా? సో ఇది ఇప్పుడు యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇప్పుడు ఇంకొక సైడ్ ఉంటుంది చూడండి. ఇక్కడ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఒకేసారి రెండు చేతులు కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఈ విధంగా ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ వరకే ఎందుకు ఫోల్డ్ చేసినా అనేది నేను మీకు కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుందాం. ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ అయితే డ్రా చేసేసుకొని ఆ తర్వాత ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కోసం పావించి ఎక్స్ట్రా తీసేసుకున్నాం. ఇది ఎందుకంటే పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి అని నోట్ చేసేసుకోండి. నాకు కావాల్సిన హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి పది ఇంచులు. పది ఇంచులకి ఒక మార్కింగ్, పదిన్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఈ పదిన్నర ఇంచులకి హాఫ్ ఇంచ్ ఎందుకంటే ఖర్చు కోసం. ఇప్పుడు ఇలా పొడుగు అయితే తీసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మోచేయి దగ్గర చేతి యొక్క రౌండ్ ఎంత ఉంది అంటే పదిన్నర పదకొండున్నర ఇంచులు ఉంది. పదకొండున్నర ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, పావుతక్కువ ఆరు ఇంచులు. ఇది ఇక్కడ పెట్టేసుకోండి, పావుతక్కువ ఆరు ఇంచులు. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇప్పుడు ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు తీసేసుకోండి. మూడున్నర ఇంచులు తీసేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం, చంక భాగంలో డ్రా చేస్తాం, అటాచ్ చేస్తాం. ఇంతకుముందు మనం చంక కొలుచుకున్నాం కదా, ఇది ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. ఇదిగోండి ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఈ ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు తీసుకొని ఇది వచ్చేసి పొడుగు లైన్ పైన, ఇది వచ్చేసి ఇక్కడ తీసేసుకోండి. ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు పొడుగు లైన్ పైన జీరో అనేది ఈ డౌన్ పైన తీసేసుకోండి. తీసేసుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, ఇది వచ్చేసి సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక రెండు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో కిందికి ఒక పావించి డౌన్ తీసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఉంది కదా, దీన్ని రౌండ్గా చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. మాకు రావట్లేదు అక్కియా అంటే మీరు ఒక రెండు మూడు సార్లు డ్రా చేయండి, వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ హ్యాండ్స్కి లోతు తీసేసుకోవాలి. ఎందుకు తీయాలి అంటే మనకి చంక భాగంలో ముడతలు వస్తున్నాయి కదా, ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, లోతు తీసుకోవాలి. లోతు ఏ విధంగా తీయాలి అంటే ఈ ప్లేస్ నుండి ఇక్కడికి పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. చూడండి ఈ ప్లేస్లో ఇది ఎంత తీసుకోవాలి అంటే నడుము కొలత ముప్పై ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత, ముప్పై నాలుగు. ముప్పై కంటే ఎక్కువ ఉంది కదా, ఈ ప్లేస్లో ముప్పై ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ లోతు తీస్తాం చూడండి, ఈ లోతు తీసిందేమో ఫ్రంట్ సైడ్ రావాలి, తీయందేమో బ్యాక్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. అది స్టిచ్ చేసుకునేటప్పుడు అదేవిధంగా ఇక్కడ చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా ఓపెన్ చేస్తే లోతు తీసిందేమో ఫ్రంట్ సైడ్కి రావాలి స్టిచ్ చేసేటప్పుడు, తీయంది బ్యాక్ సైడ్కి రావాలి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి చెప్పినాను చూడండి, ఇప్పుడు ఈ ప్లేస్లో నేను ఇలా ఫోల్డ్ చేసుకున్నాను అనుకోండి, ఏమవుతుంది మనకి నాలుగు సైడ్ల అటాచ్ పడుతుంది. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏమవుతుంది మనకి కేవలం రెండు సైడ్ల మాత్రమే అటాచ్ అనేది పడుతుంది. అందుకోసమే నేను క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. రెండు సైడ్లనే అంటే తొందరగా స్టిచ్చింగ్ తొందర అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. సో అర్థమైంది కదా, చంక భాగంలో లోతు తీసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. అదేవిధంగా చాలామంది చంక యొక్క కింది భాగంలో ఈ ప్లేస్లో లూజ్ అవుతుంది, టైట్ అవుతుంది అంటారు చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇవి కట్ చేసేసుకున్నాం కదా, ఇవి రెండు కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయా అవ్వట్లేదో చూడండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుంది, చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చేస్తాయి. ఈ విధంగా ప్లస్ ఆకారం వచ్చినప్పుడు మనకి చేతి యొక్క కింది భాగంలో లూజ్ కాదు, టైట్ కాదు. ఇక్కడ భుజాలు జారుతున్నాయని చాలామంది అంటారు చూడండి, ఇక్కడ టైట్ అయినా భుజాలు జారుతాయి. ఎందుకంటే ఇక్కడ పట్టేసినట్టు అయింది అనుకోండి, మనం భుజం అనేది ఎక్కది, ఇటే ఇటే జారిపోయినట్టు అవుతుంది. ఒకవేళ ఇక్కడ బాగా లూజ్ లూజ్ ఉందనుకోండి, లూజ్ లూజ్ ఉన్న భుజాలు జారుతాయి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ లైన్ వచ్చేసింది అనుకోండి, స్ట్రైట్ లైన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకి భుజాలు జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. క్లియర్ అయినా భుజాలు జారకుండా ఉండాలంటే ఏమేమి టిప్స్ పాటించాలో అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని చూద్దాం. ఇక్కడ మనకి కొలత బ్లౌజ్ ఉందా? లేదు. సో కొలత బ్లౌజ్ లేనప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, షేప్ కోసం ఎలా కట్ చేసేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. చూడండి, అసలు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అని అంటే, ఇంతకుముందు ఇక్కడ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఈ వెనకాల భాగం కట్ చేసేసుకున్నది ఇలా తిప్పేసుకోండి. తిప్పేసుకున్నప్పుడు ఈ బొద్దు పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్టా క్రాస్ కట్టా? స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే వెనకాల భాగంని బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, స్ట్రైట్ కట్. క్రాస్ కట్ అంటే ఇది ఉందా, ఇది వచ్చేసి ఇలా క్రాస్లో వేసి కట్ చేసినాం అనుకోండి, క్రాస్ కట్. సో మిగతా డిఫరెన్స్ అయితే ఏముండదు, కటింగ్ అంతా సేమ్. ఈ క్లాత్ పరచుకోవడం ఒక్కటే డిఫరెన్స్, మిగతా కటింగ్ అంతా సేమ్. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సేమ్ యాస్టీస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇది ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, నెక్ ఒకటి మార్క్ చేయలేదు, ఎందుకంటే వెనకాల నెక్ ముందు నెక్ సేమ్ ఉంటుంది కదా, అందుకోసం. ఇక్కడ నడుము కొలత ఎంత ఉంది, ముప్పై నాలుగు ఇంచులు ఇక్కడ రాసేసుకోండి. ఇప్పుడు ముప్పై నాలుగు ఇంచులు రాసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అని అంటే మనం కొలుచుకున్నప్పుడు ఎంత ఉంటే అంత అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను కొలుచుకున్నప్పుడు ఆరున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఆరున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని ఆ పైన పావించి ఎక్స్ట్రా తీసుకుంటున్నా పైకి, ఎందుకంటే కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు ఇక్కడ నెక్ కోసం ఎంత తీసుకున్నాం, టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, సేమ్ అదే టూ పాయింట్ టూ ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకోండి. ఇదిగోండి టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ ఫామ్ అయింది కదా, దీనికంటే ఒక పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని సైడ్కి ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇది ఫస్ట్ పాయింట్ ఫ్రంట్ నెక్లో. నెక్స్ట్ అదేవిధంగా చంక భాగంలో ముడతలు వస్తున్నాయని చెప్తారు కదా, చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే నేను ఏం చెప్పినాను, హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి అని చెప్పినాను ఈ విధంగా.
అవునా? సో అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు అనేది తీసేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి వన్ ఇంచ్ వరకు టచ్ చేయకండి. అదేవిధంగా ఇక్కడ నుండి ఈ పాయింట్ పైన సేమ్ వచ్చేసి ఈ మిడిల్లో హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో తీసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇలా తీసేసుకున్నాం అనుకోండి. ఓకే, ఇక్కడ ఈ ప్లేస్లో కొంచెం కూడా అటు ఇటు జరగదు, ఇవి రెండు సేమ్ ఉండాలి. అదేవిధంగా ఈ ఫిట్టింగ్ లైన్ ఉంటుంది చూడండి, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా సమానంగా ఉండాలి రెండు. అప్పుడే మనకి చేతి యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది లోతు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. మరి ఫ్రంట్ నెక్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే ఇటు సైడ్కి ఒక మూడు ఇంచులు తీసేసుకోండి. ఏ సైజ్ వాళ్ళకైనా ఇక్కడ నుండి ఇటు మూడు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి ఇటు సైడు రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఎవరికైనా ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత మూడు, ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత రెండున్నర ఇంచులు మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ముప్పై కంటే ఎక్కువ ఉంది. సో ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ దగ్గర నుండి పైకి వన్ ఇంచు తీసుకోండి. ఈ లైన్ కంటే పైకి వన్ ఇంచు. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ లైన్ నుండి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు కింది నుండి వన్ ఇంచు తీసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఏ సైజు వాళ్ళకైనా ఇక్కడ నుండి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి పాదొక మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక నేను పాదొక మూడు ఇంచులు తీసేసుకున్నాను. తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్, ఇది మెయిన్ డాట్. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. క్లియరా? ఈ విధంగా తీసేసుకున్న తర్వాత డాట్స్ ఏ విధంగా తీసుకోవాలో చూడండి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది ఒక్కటి కుదిరింది అనుకోండి ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ అంతా కుదురుతుంది. ఇది ఒక్కటి కనుక కుదరలేదు అనుకోండి ఫ్రంట్ పార్ట్ అయితే కుదరదు. క్లియరా? నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ మెయిన్ డాట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలో సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే దీని యొక్క పొడుగు కూడా రెండు రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకోండి. ఇది సెకండ్ డాట్. ఇప్పుడు ఇవి రెండు తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. సైడ్కి సేమ్ పావు పావు ఇంచు మాత్రమే ఉండాలి. దీని యొక్క పొడుగు మూడు మూడున్నర ఇంచులు నాలుగు ఇంచులు అయినా ఏం కాదు. ఓకేనా? ఇవే త్రీ డాట్స్. ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇక్కడ స్టిచ్ చేసేసుకోండి. ఇంకొకరు రౌండ్గా రావాలి, చెస్ట్ షేప్ అనేది రౌండ్గా రావాలి అంటే ఇలా రౌండ్గా పెట్టేసుకోండి. లేదు షార్ప్గా కొచ్చగా రావాలి అంటే ఈ డాట్స్ అన్ని దగ్గర దగ్గరికి తీసేసుకోండి, అప్పుడు మీకు కొచ్చగా వస్తుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామంది కొందరు ఏమంటారంటే నాకు ఈ పెద్ద హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు పెద్దగా అవుతుందకే తగ్గించండి అని చెప్తారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ విధంగా డాట్స్ అన్నీ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి సైడ్కి పైకి తగ్గించుకోండి. ఇదిగోండి ఇలా.
ఈ విధంగా తగ్గించుకుంటే మనకి ఇదైతే తగ్గుతుంది. కానీ ఈ పాయింట్ మాత్రం ఖచ్చితంగా ఇదే ప్లేస్లో స్టిచ్ చేసేసుకోవాలి. అర్థమైందా? లేదనుకోండి ఇప్పుడు ఇక్కడ తీసుకొని మధ్యలోకి తీసుకున్నాను అనుకోండి, ఈ డాట్ అనేది ఇక్కడికి వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ చూపిస్తుంది. కానీ మన మెయిన్ డాట్ అనేది ఎక్కడ ఉంటుంది? చెస్ట్ యొక్క పాయింట్ ఏమో ఇక్కడ ఉంటుంది, కానీ మనం చూపించేదేమో ఇక్కడ ఉంటుంది. అప్పుడు షేప్ అవుట్ అవుతుంది కాబట్టి మొత్తం డాట్స్ అన్ని ఖర్చు మార్కులు పెట్టుకున్న తర్వాత ఇది అనేది తగ్గించుకోవాలి. ఇప్పుడు క్లియరా? సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు చూడండి. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఈ విధంగా తీసేసుకోండి. అదేవిధంగా ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అంతా లోపలికి వస్తుంది కదా, లోపలికి పోయినప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అంటారు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసేసుకోండి, తీసుకొని ఇలా క్రాస్లో తీసేసుకోండి. అప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు వెనకాలది ముందుది సమానంగా అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే క్లాత్ మనకి ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి ఈ ప్లేస్లో ఖాళీ ఉంది కదా, ఇదైతే ఇక్కడ కట్ చేసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొకటి అయితే లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే పైన మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల లైనింగ్ కలిపి కుట్టేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. ఇదేమో హుక్స్ కాజా పట్టి సైడ్. మరి దీని యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలో ఒకసారి చూడండి. ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది డాట్, ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ డాట్ ఇదంతా స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి వస్తుంది కదా, ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ తీసేసుకున్న తర్వాత ఇక్కడ హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు ఏమో మూడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ దీని యొక్క పొడుగు మూడు ఇంచులు, మూడున్నర మూడు, ఇక్కడికి వచ్చేసరికి రెండున్నర రెండు పావు ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటే అయిపోతుంది. డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో కొత్తగా చూసేవారంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.